అమ్మా నమస్తే అమ్మా నమస్తే మీ పేరు అంకాలమ్మ అంకాలమ్మ ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలా ఉందమ్మా జగన్ సార్ పరిపాలన ఒకటో క్లాస్ పిల్లల నుంచి పది వరకు ఎప్పుడు జగన్మావ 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 అంటున్నారు పరిపాలన అయితే బాగుంది ఎక్కడ పోయి మేము అంగళ్ళకాడ ఇన్నా యాడ ఇన్నా బస్టాండ్లో ఇన్నా జగన్ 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 అంట ఆయన ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాలు పడింది కదా ఇంతవరకు షెడు అని ఎవరూ వినలే మేము వాళ్ళు వైఎస్ వాళ్ళు వంశం అంటే మాకు బాగా తెలుసు వాళ్ళ దగ్గర పని కూడా చేసినాము రాజశేఖర్ సార్ ప్రభుత్వం ఉండేలా ఉంచి బీదలకు సాయం చేసిన వాళ్ళే కానీ బీదలకు అన్యాయం చేసిన వాళ్ళైతే కాదు ఈరోజు రాజారెడ్డి ప్రభుత్వం చూసినాము రాజేఖడు ప్రభుత్వం చూసినాము జగన్ సార్ ప్రభుత్వం చూసినా నాకు ఇచ్చి ఆరోగ్యం ఇచ్చినాడు దేవుడు అయితే ఇప్పుడు కూడా శర్మ పని చేస్తాడు నేను నాన్న వాళ్ళ దగ్గరే ఎక్కడ కూడా చెడు అనేది మా శవలతో ఇనలే డాకరాలు లెక్క డాకరా వాళ్ళు పొగుడుతున్నారు అమ్మఒడి వాళ్ళు పొగుడుతున్నారు తర్వాత నలభై ఐదు వాళ్ళు పొగుడుతున్నారు మళ్ళా జగనే రావాలా మళ్ళా జగనే రావాలా ఇంతరమే లేదు జగన్ అన్నే వచ్చాడని ఎక్కడ చూసినా ఇంటాడు నమ్మే మా వరకు అయితే ఇప్పుడు మీ పులివెందులో ఎలా ఉంది రోడ్లు బాగున్నాయి బస్ స్టాండ్ మంచిగా పడింది ఇది పెట్టి ముక్కుంటాము రెండు ఇల్లు వచ్చింది కదా బస్ స్టాండ్ పక్కనే కాబట్టి ఇంతవరకు మన్నాడు దానా రాజారెడ్డి చనిపోయిన నుంచి మేము వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం బ్యాంక్ ఇక్కడ ఇప్పుడు ఇల్లు వేసుకొని ఇక్కడికి వచ్చినాం అంతా వాళ్ళ ఇప్పుడు మీరు చంద్రబాబు గారి ప్రభుత్వం చూసారు జగన్ గారి ప్రభుత్వం చూసారు చంద్రబాబు నాయుడు ఏం చేయలేదమ్మా మాకు చంద్రబాబు నాయుడు ఏదే అని అసలు ఎంగిల్ చేత కాకిరేదిలే అంట అన్న క్యాంటీన్ అని రెండు నాలుగు పెట్టా ఎవ్వరికి మాకేం చేయలేదు మా ప్రభుత్వంలో లోన్లు ఆయన ప్రభుత్వంలో లోన్లని అదేని ఇదేని డాక్రావాలని ఏది లేదు ఈ పొద్దు ఇంటాన్నామంటే నలభై ఐదేళ్ళకు కూడా పద్దెనిమిది వేలు చిల్లర ఇచ్చానాడంటే పెట్టి ముక్కుంటున్నారు మంచిగా పనులు పెట్టాడు మంచిగా పనులు ఉన్నాయి కరువు పనులు ఉన్నాయి మిల్లుల పనులు ఉన్నాయి మస్తు పనులు ఉన్నాయి బతకలేమా ఇప్పుడు నలభై ఐదేళ్ళు డెబ్బై డెబ్బై ఏళ్ళు నేను పని చేస్తాను చనిపోతున్నారు వేలాది మంది బస్సులు యాక్సిడెంట్ అయ్యి వాళ్ళందరికీ సాయం చేయాల ఇప్పుడు గుండె జబ్బులకు పెట్టినాడు మన క్యాన్సర్ కు పెట్టినాడు అవి సంతోషం ఇంకా ఆయన ఇంకా నూరేళ్ళు బతకాల అది మాత్రం మూటికి మూడు పాలు సంతోషం గుండె జబ్బులు మా బంధువులే ఎంతో మంది గుండె జబ్బులు బాగా చేసుకొని వచ్చినారు అలాంటివన్నీ చేస్తున్నాడు ఆయన పిల్లలకు ఆయనకు ఆశీర్వాదం లేదని చెప్పండి మిగిలిన ఇప్పుడు ఇప్పుడు మీ మహిళలకు మహిళల్లో దీవెత్తి ముక్కుంటారు మన నాకే పడింది పదకొండు ఇరవై ఒక్కవే పడింది ఎందు అన్ని అదేంట ఇదేంట అన్ని పడింది ఇప్పుడు నిన్ననే చూసుకొని వచ్చిన లేదని చెప్పండి భూముల గురించి మహిళల వరకు అయితే ఎలా ఉంది పులివెందుల్లో మహిళలందరూ సత్యం సరే వ్యతిరేకత ఏం లేదు వ్యతిరేకత లేదు అసలు జగన్ సార్ అంటే కొంతమంది ఇట్లా మహిళలైనా ఎవరినైనా ఇప్పుడు ఎన్నికల టైం వచ్చేసరికి డబ్బు పెట్టి కొంటున్నారు అంటున్నారు నిజమేనా అంటే ఓట్లను డబ్బు పెట్టి కొంటున్నారు అంటున్నారు మహిళల వరకు అది లేదు భయపడాక మన సార్ను మహిళలు అయితే డబ్బు ఒక్క పాలు తీసుకోరు కదా పది చోట్ల పోతా అంట నేను గానీ ఎవరు మహిళల గురించి భయపడాల్సిన అవసరం సార్కు లేదు మహిళల వరకు ఖచ్చితంగా భయపడాల్సిన మేము కూడా భయపడము అమ్మఒడి అందరికి వస్తున్నారు కొంతమందికి వస్తున్నారు లేదు బాబు అందరికి వచ్చింది ఎవరు నాకు రాలేదండి ఇప్పుడు మా దగ్గర పనిచేస్తారు శరవెల్ మా దగ్గర రాయకు పడిందని ఈ రోజు పటను వస్తాడని అంటారు అందరికి వచ్చింది మాకు తెలిసినంత మాత్రం అందరికి అట్లా ఏం లేదు నాన్న సంతోషిస్తున్నారు వచ్చినారు పిల్లలు బాగా చదివించుకుంటున్నారు ఇప్పుడు గర్ల్స్ కాలేజీ బాగుంది గర్ల్స్ హై స్కూల్ బాగుంది అందులో గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఎక్కువ జరిగారు ఈ సంవత్సరం నిన్న మా దగ్గర ఉన్న మీటింగ్ పోయిన కలస హై స్కూల్ మధ్య సార్నైతే ఇన్స్పెక్షన్ కొడుకులా అని చూడు నాకు అమ్మనైతే ఇంకా ఇన్స్పెక్షక్ మీరే చెప్పండి వాళ్ళ పోయిని ముప్పై ఏళ్ళ నుంచి బతుకుతున్నాను ఎవరికైనా ఏం చేయాలో చెప్పండి ఇప్పుడైతే పులివిందులలో వేరే వాళ్ళ కథనయితే మీకైతే పులివెందులో ప్రజలందరికీ కూడా అభిప్రాయం జగన్ గారు బాగానే ఉన్నారు పరిపాలన బాగానే ఉందా ఇప్పటివరకు మీరు చూసిన మొత్తం మీద ఎలా ఉంది అంటే ఇప్పుడు జగ చంద్రబాబు గారి ప్రభుత్వంతో పోల్చుకుంటే ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఎవరు అనుకుంటున్నారు జగన్ సార్ ఆయన జగన్ సార్ ఎట్లా తిరిగి ఇరుకుని పెట్టాలా ఇరుకుని పెట్టాలా చెడ్డ పేరు రావాలనే ప్రభుత్వం ఆయన ఉద్దేశం అంతా లేచినా అని అదే ఆలోచిస్తున్నాడు బురద చల్లితే బురద కడుక్కుంటే పోతాది గాయం అయితేనే కదా భయపడాల్సిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాకేమి రాలేనైనా వరకు మా సార్ వచ్చినాక మాకు బాగుండాది ఊరంతా బాగుంది సంతోషంగా ఉంది రోడ్లు కూడా ఎట్లుండదు బస్ బస్టాండ్ ఊరి కళ వచ్చింది బస్ స్టాండ్ పక్కనే పెట్టాడు మొత్తానికి అయితే బాగుంది మీకు ఏం ఇబ్బంది మా సార్ భయపడాల్సిన అవసరం అవసరం అండి థ్యాంక్స్ అమ్మా